Bapatla జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం గ్రామీణ పోలీస్ స్టేషన్ డీఎస్పీ మొహమ్మద్ మెయినుద్దీన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక రాష్ట్రం గంగావతికి చెందిన యువి నాగరాజు అతని సోదరులతో అదే రాష్ట్రానికి చెందిన ర్యాప్ ముఠా తక్కువ ధరకు బంగారం ఇప్పిస్తామని చెప్పడంతో వారు ఇరువురు పద్నాలుగు లక్షల రూపాయలు సెల్ ఫోన్స్ తీసుకొని చీరాల మండలం ఈపురుపాలెం ఆటోనగర్ వెనుక ఉన్న రైల్వే ట్రాక్ వద్దకు రాగా ఏడుగురు ర్యాప్ ముఠా సభ్యులు కత్తితో బెదిరించి డబ్బులు గుంజుకొని కారులో పారిపోయారు. కారు కర్ణాటక రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ అయి ఉంది. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులను ఆచూకీ కనిపెట్టి దోర్నాల వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. నిందితుల నుండి పద్నాలుగు లక్షల రూపాయలు సెల్ ఫోన్స్, కారుని స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలిస్తున్నామని కేసు నమోదు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను అరెస్ట్ చేసిన గ్రామీణ సిఐ, గ్రామీణ ఎస్ఐ, శిక్షణ ఎస్ఐ సిబ్బందిని అభినందించి రివార్డును ప్రకటించారు జిల్లా ఎస్పీ తుషార్ దూడి అని తెలిపారు.
వెంటనే ఈ విషయాన్ని బాపట్ల ఎస్పీ గారికి తెలియజేయగా తుషార్ డూడి సారు వెంటనే టీమ్స్ ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించమని చెప్పడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు, సిఐ గారు ఈ విషయాన్ని నాకు తెలియజేశారు. నేను మన IT core team వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు వాళ్ళ యొక్క సాంకేతికతని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వెంటనే మన ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళ టీమ్స్ ఏర్పాటు చేసి వెతుకుతా ఈ రోజు వాళ్ళ యొక్క ఆచూకీని సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో కనుక్కోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆచూకీ దోర్నాల ఏరియాలో వచ్చింది. దోర్నాల వైపు వెళ్తున్నారు, పారిపోతున్నారని చెప్పేసి గమనించి అక్కడ పోలీసులని అలర్ట్ చేసి మన సిబ్బంది వెళ్లి వాళ్ళని కారుతో సహా ఆ ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర ఫిర్యాదు దగ్గర దోచుకున్న సొమ్ము పద్నాలుగు లక్షల రూపాయలు, అట్లాగే రెండు సెల్ ఫోన్లు కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసి వెంటనే అరెస్ట్ చేసి మన పోలీస్ మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ రోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరుస్తా ఉన్నారు. ఈ కేసులో చీరా మన చీరాల రూరల్ ఎస్ఐ మన చంద్రశేఖర్, అట్లాగే చీరాల రూరల్ సిఐ పి శేషగిరి, అట్లాగే మన trainee S I Alekhya, head constable Venkataramaraju, constables Balachandra, Mohan Rao, Ramesh, మహిళా కానిస్టేబుల్స్ అనిత, ఆదిలక్ష్మి, హోంగార్డ్స్ రవిరెడ్డి వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించి రివార్డులు అందజేయమని చెప్పి చెప్పారు. దీంట్లో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గడవక ముందే వీళ్ళ ముఠా మొత్తాన్ని కూడా క్యాచ్ చేయడం జరిగింది. అట్లాగే పోగొట్టుకున్న సొమ్ము మొత్తాన్ని కూడా పద్నాలుగు లక్షల రూపాయలు ప్లస్ రెండు సెల్ ఫోన్స్, అట్లాగే కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు ఉంది. ఆ car K A thirty seven N eight six three seven అనే కారుని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దీని పరంగా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గోల్డ్ తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఎవరైనా సరే ఆ, మోసపూరిత మాటల ద్వారా మిమ్మల్ని మభ్యపెడితే నమ్మొద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఎక్కడా కూడా బ్యాంకులు కానీ, తర్వాత ఈ గోల్డ్ ఫైనాన్స్ బిజినెస్ చేసే ఎన్బిఎఫ్సి వాళ్ళు, ముత్తూట్ ఫైనాన్స్ కానీ, మణిపురం ఫైనాన్స్ వాళ్ళు కూడా ఎక్కడా కూడా ఐదు వేలకి, ఆరు వేలకి, ఏడు వేలకి ఎవరు ఇవ్వటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ ప్రజలందరూ గమనించుకోవాలి. ఆ- అత్యాశకు పోవద్దు. వాళ్ళ అత్యాశ వల్లనే ఈ ఇటువంటి నేరాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దానిని మీ ముఖ పత్రికా ముఖంగా మేము మీకు తెలియజేస్తా ఉన్నాము. ఆ, తక్కువ రేటుకి గోల్డ్ వస్తుంది అనేది ఆ, దయచేసి నమ్మవద్దు. కాబట్టి ఈ కేసుని అత్య స్వల్ప కాలంతో ఆ, ఛేదించిన మన ఆ, టీం అందరినీ కూడా అభినందిస్తూ ఈ విషయాన్ని మీకు.